నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకులు గత కొన్ని సంవత్సరాలుగా ఎంతో మందికి ఉపాసన శిక్షణ ఇచ్చిన వారు శ్రీ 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 గురు కరుణామయ్య గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు గురుగారు చాలా మంది పూజల విషయానికి వచ్చేసరికి ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తుంటారు ఆలయానికి వెళ్ళడానికి వీలు పడదు అలాంటి వాళ్ళు శివుడికి అభిషేకం చేయాలన్నా లేదా ఇంకా వేరే దేవుళ్ళకి ఎవరికైనా అభిషేకాలు ఇలాంటివి చేయాలన్నా విగ్రహం ఉండాల్సిందే అని విగ్రహాలు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు ఎవరో ఒకరు చూసి అలా విగ్రహాలు ఇంట్లో పెట్టడం తప్పు అసలు నువ్వు పూజలు చేయడం కాదు కదా పెద్ద దోషము ఏదో ఒక చిన్న బీజం నాటిపోతారు వాళ్ళకి దానికి టెన్షన్ పడిపోతుంటారు నిజంగా విగ్రహం పెట్టుకోవద్దేమో ఇలా రకరకాల సందేహాలు ఉంటాయి ముఖ్యంగా శివలింగం శివలింగం ఇంట్లో పెట్టుకోకూడదని అంటారు మరి శివయ్యకు అభిషేకం చేసుకోవాలంటే ఆలయానికి వెళ్ళడం కుదరదు కాబట్టి ఇంట్లో ఉండాల్సిందే కదా అని ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు పెట్టొచ్చు అంటారా గురుగారు ఇంట్లో శివలింగం ఎవరి నమ్మకం మీద ఆధారపడి ఇప్పుడు నేను పెట్టచ్చని చెప్పిన వాళ్ళు చూసేవాళ్ళు ఆహా గురు కరణామై పెట్టచ్చిన వాళ్ళు పెడుతుంటే మళ్ళీ ఇంకో వీడియోలో అన్న వీడియో ఏ చెట్టుకుందో గడేస్తారు ఈ మనోధైర్యం ఉండాలి లేకపోతే ప్రతి ఒక్కరు ఊపిస్తారు నన్ను నమ్మకండి వాళ్ళని నమ్మద్దు గట్ ఫీలింగ్ ఆ శివలింగం లేకుండా నేను ఉండలేను అన్న స్థిరమైన అభిప్రాయం రాండి ఏమైనా పర్వాలేదు అని ఆ భక్త కన్నప్పలాగా ఆయన నోట్లో నీళ్లు పోసుకుని పుక్కిలించి ఉమ్మేడండి శివలింగం మీద అప్పుడు ఆయన భావన ఏంటి నాకు పాపం వస్తుందా కాలు తీసి పెట్టుకున్నాడు మార్క్ కింద ఎక్కడా భావం లేదు నా శివయ్య కంట్లో రక్తం కారుతోంది నా శివయ్య బూజు పట్టు ఉన్నాడు ఈ భావంతో చేస్తే నువ్వు ఇంత విగ్రహం పెట్టుకున్నా ఎంత విగ్రహం పెట్టుకున్నా శివలింగం పెట్టుకున్నా ఆ గుబ్బాలమ్మ అని ఇంత రాయి తీసి పెట్టుకున్నా ఏ రూపంలో పెట్టుకున్నా నేను రక్షించేవాడే భగవంతుడు సో నాకు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు వాళ్ళని బ్లేమ్ చేయడం తప్పు మనదే తప్పు ఎందుకు వినాలి నాకు శివలింగాన్ని పెట్టుకోవాలంటే నీకు ఎందుకు అనుమానం వస్తుంది శివుడు శ్మశాన ఆ శ్మశానం నా ఊరు చివరో ఇప్పుడు ఊరు మధ్యలోన ఉంటున్నాయి లేని శ్మశానాలు అప్పుడు ఊరు ఉండే ఊరి మధ్యలోనూ ఉన్న శ్మశానం కాదు ఆ శ్మశానం ఇది శ్మశానం దేహంలో ఇది మేర అంటారు అందుకే విభూతి పెట్టుకుంటాం అంటే ఏమిటి ఎప్పుడైనా ఇలా అయిపోవాల్సిందే నేను ఎవరైనా సరే అది నాకు గుర్తు తెస్తున్నాడు వీడే శివుడు భూత భవిష్యత్ వర్తమాన కాల రూపంలో ఉన్న త్రినేత్రుడే శివుడు ఎక్కడున్నాడు శివుడు అంటే శ్మశానం అంటే ఇది కాదు అది కాదు ఇది అది అర్థం చేసుకుంటే నాకు భయం ఉండదు చెప్పి వాళ్ళు స్మశాలలో ఉన్నాడు కోపంతో గంతులేస్తూ ఉండడం మనకి భయం చూడంటే పోనీ మీరు చెప్పే ఆలయానికి వెళ్తున్నారని అక్కడ కూడా వెళ్ళకపోతే ఆయనకైనా కోపం వస్తుంది వెళ్లి వాళ్ళు చాలా మంది ఉంటారు వెళ్ళాక ఆ ప్రసాదాన్ని మళ్ళీ ఇంటికి తీసుకురాకపోయినా గురువు అంటూ చెప్తున్నాను చాకో అన్నాను కానీ ఆయన తెల్ల పువ్వు ఏదో ఇస్తారు ఇస్తే మరి ఇంటికి తీసుకురాకూడదు అనుకుంటున్నారు మనం ఇంటికి తీసుకొస్తే అశుభం స్మశానమే అది తీసుకెళ్లి నందీశ్వరూ పెడతాడు అంటే వాళ్ళు పోయినా పర్లేదు లాజికల్గా నువ్వు ఏం చేయాలి తీసుకెళ్ళి బయట పడాలి నంది మీద పెడితే ఆయన పప్పవు అది భయం చేయదంటే ఇంటి పట్టుకెళ్ళి మరి ఎటు చూసినా నువ్వు మనం ఇది ఎక్కడో ఫాల్ట్ ఉంది అవును అంచేత ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇంట్లో చేసుకుంటున్నానా వీధిలో చేసుకుంటున్నానా ఆన్లైన్లో చేసుకున్నా అది కాదు ప్రాబ్లం శివుడు అంటే నాకున్న కాన్సెప్చువల్ ప్రాబ్లం ఇది మా మూలం దీనికి ఎవరు కర్తలు కాదు మనమే కర్తం శివుడు శ్మశానవాసి శివలింగము అనేది తాంత్రికంగా వేరే అర్థాలు ఉంటాయి కొన్ని చోట్ల కొన్ని చెప్తారు అని రాళ్ళ శివలింగాన్ని ముట్టుకోకూడదు అది పరపురుషోత్సమానం అలా ఇస్తారు నిర్వచనాలు దాని గురించి మనం వెళ్ళకూడదు తిట్టేస్తారు అందుకని అలా చెప్పి శివలింగాన్ని ముట్టుకోకూడదు అంటారు అతను ఇంకొంతమంది శివలింగానికి అభిషేకం చేయకూడదు రుద్రం చదవకూడదు ఆడవాళ్ళు ఏం చేయకూడదు ఇదేదీ కాదు ఒకవేళ నిజంగా అదే నిజమైన నేను అవుతుంది నేను ఆ శివయ్యకి అభిషేకం చేయకుండా ఉండలేను అని చిన్న శివలింగం తెచ్చుకోను యాక్చువల్గా చెప్పాలంటే శివలింగంలో పానభట్టం ఉంటుంది అవును ఇక్కడ ఇదేమో అయ్యవారు దాంపత్యాన్ని అభివృద్ధి చెందించేదే శివలింగం శ్మశానం అనుకుని మానేస్తున్నారు రెండు కలిసి ఉంటాయి ఇక్కడ అమ్మవారు ఉంటారు అక్కడ అయ్యవారు ఉంటారు ఇద్దరికి ఒకేసారి అభిషేకం చేసే అదృష్టం శివలింగంలో ఉందరా బాబు ఎందుకు వదులుకుంటారు నిజంగా ఎంత అర్థం ఉంది దీంట్లో ఎంత మూర్ఖంగా ఆలోచిస్తున్నారు అది మూర్ఖత్వం అనేది అది కూడా ఎందుకు అనుకోవాలి వాళ్ళకి పాపం ఎక్కడో చదువుతారండి ఏదో చేస్తారు బలహీనంగా కొట్టుకుంటూ ఉంటారు వీళ్ళే తప్పులు చేస్తారు ఇప్పుడు నాకొచ్చి ఎవరైనా సరే నువ్వు ఇలా బాహాటంగా మంత్రాలు చదివిస్తున్నావు చాలా పాపం అంటే ఆహా అలాగా మీ స్కూల్ ఆఫ్ థాట్ అది నా స్కూల్ ఆఫ్ థాట్ నా గురువు ఇలా చెప్పారు సర్లేదు డెబ్బై ఏళ్ళు బతికేనా ఇంకెనా బతుకుతాం గుండు వికల్లాన్ని బతికా బ్రహ్మాండమైన లైఫ్ ఉంది వై షుడ్ ఐ ఫియర్ ఆ ఆత్మస్థైర్యం లేకపోవడమే లోపం అంచేత అదొకటి ఈ శివలింగాన్ని తెచ్చుకున్నాక సింప్లెస్ట్ పూజ శివలింగాన్ని చేయొచ్చు ఎందుకంటే బోళాశంకరుడు అన్నాడు అభిషేక ప్రియ అనుకోరు కానీ లేకపోతే విష్ణుమూర్తి అంటే కోపం కాదు ఆయన్ని ఆరాధిస్తాం ఏల కులమాల పూజ అని చెప్పి చాలాసార్లు చెప్పుకున్నాం ఆయన అలంకార ప్రియ ఓహో పూలు దండలు వేసేసి భోగాలు చేసి అలంకారం చేయాలి భోగాలు చేయాలి అమ్మవారేమో స్తోత్ర ప్రియ అందాకనేమో షూటింగ్ ముందు అనుకున్నాం ఆడవాళ్ళని కాస్త పుడితే చాలు ఐస్ అయిపోతారు అనుకున్నాం లాజిక్ లాజిక్ మిస్ అయిపోతుంది కాస్త బాగుంది నా బాగుంది చాలా బాగుంది అనుకుంటే చైపోద్ది అందుకని అమ్మవారు స్తోత్ర ప్రియ విష్ణు అభిషేక అలంకార ప్రియ శివుడు అభిషేక ప్రియ ఆ అభిషేకం కూడా ఆయనతో పంచామృతాలు పోయి అది పొయ్యి ఇది పొయ్యి లేదు మనకేదో వెరైటీగా ఉంటే బాగుంటుంది తృప్తి కోసం చెప్తున్నాం అందులో గంధోదంతో గంధంలో నీళ్ళలో గంధం వేసి చేయొచ్చు అది ఉదకం అంటే విభూతి వేసి రుద్రాక్షలు వేసి చేయొచ్చు బిల్వాల పత్రాలు వేసి చేయొచ్చు ఆ సరికి మామూలు మంచినీళ్లు పోసైనా చేయొచ్చు ఆయనకి కావాల్సింది ఓం నమ శివాతజ్ఞ పెద్ద ఏమీ సింపుల్ గా చేసుకోవచ్చు అటువంటి శివయ్యను చూసి భయపడుతున్నామా సో హాయిగా శివలింగం ఇంట్లో పెట్టుకోవచ్చు విగ్రహాలు కూడా మనం అనుకుంటే రావు కొనుక్కోం మనం అమ్మవారికి దయ ఉంటేనే మన ఇంటికి విగ్రహం వస్తుంది విగ్రహం ఇంతే పెట్టుకోవాలి అంత పెట్టుకోడు ట్రాన్స్ఫార్మర్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటావా అని కొంతమంది చెప్తూ ఉంటారు నిజంగానే పొరపాటు నేను ట్రాన్స్ఫార్మర్ తెచ్చి పెట్టుకున్న ప్రేమతో వేరే విధ నా శక్తి ఏదో తెలియకుండా పెట్టుకున్నాడు అని ఆవిడ చల్లబడి ఐస్ కూలర్లా కాపాడుతుందని నమ్మకం నాకుంది కాబట్టి నేను ట్రాన్స్ఫార్మర్ కూడా భయపడదు దానికి భయపడి వాళ్ళు అదో ట్రాన్స్ఫార్మర్ ఇది మామూలు అనుకుంటా ఇది ఈ లాజిక్లు ఏమీ లేవండి అంతా ఆవిడే చేస్తుంది అని అనుకున్నప్పుడు ఈ మాటలు మాడ మాట్లాడించిది ఆవిడే అనుకున్నప్పుడు మనకి ఏది కాకపోతే అక్కడ ఒకటి ఉంది ఇంత పెద్ద విగ్రహం పెట్టుకుంటే నాకు నాలుగు కోట్లు వస్తుందని పది కోట్లు వస్తాయి అలా చేయకూడదు బాగుంది కాస్త ఈ మాత్రం ఉంటే కానీ నాకు కనెక్ట్ అవ్వలేకపోతున్నా ఇంత విగ్రహం అనుకోండి ఏం కనెక్ట్ అవుతాను దాంట్లో ముక్కు మొహం ఏం తెలియదు అన్ని అలుక్కుపోయి ఉంటాయి వేళ్ళు సరిగ్గా కనపడం అని అన్నీ కనబడేంత రీజనబుల్ హైట్ లో ఏ విగ్రహం ఇంట్లో పెట్టుకోవచ్చు రూపులో అమ్మవారితో కనెక్ట్ అవ్వచ్చు శివలింగం రూపంలో పెట్టుకోవచ్చు శాలిగ్రామం రూపంలో పెట్టుకోవచ్చు ఏ రూపంలో ఒక రూపం ఈ గిరిజనులు ఏం చేస్తున్నారండి చిన్న రాయి ఉంటుంది ఆ రాయిని పెట్టుకొని ఆ పెట్టుకుని అదే ఆ నమ్మకంతో మనం చేసినప్పుడు ఏది చెడు కాదు గురుగారు చాలా మంది విగ్రహాలని పూజ రూమ్ లోనే కాకుండా ఇంట్లో హాల్లో డెకరేటివ్ ఐటమ్స్గా కూడా పెట్టుకుంటూ ఉంటారు కదా బెడ్రూముల్లో హాల్లో మనం కూర్చునే సిట్టింగ్ ఏరియాల్లో అలా పెట్టుకోవచ్చు అంటారా తప్పేం లేదంటారా గురుగారు మీరు ఈరోజు ఏంటి నన్ను అడిగితే అలా పెట్టడమే కరెక్ట్ లాజికల్ గా చూడండి మనమేమో మామూలు ఇళ్లలో భార్యాభర్తలు వాళ్ళు ఏకాంతంగా బెడ్రూమ్ ఉండాలి పిల్లలకి వాడికో స్టడీ రూమ్ ఉండాలి వీళ్ళకో స్టడీ రూమ్ ఉండాలి గెస్ట్ కో స్టడీ రూమ్ పాపం విష్ణుమూర్తి లక్ష్మీదేవి శివుడు పార్వతి వినాయకుడు వీళ్ళందరికీ ఏకాంతం అక్కర్లేదు కదా వాళ్ళు ప్రాణంతో ఉన్నారంటే ఒక హౌస్ హౌస్లో చేసి పెట్టేసుకుంటున్నాం మనం పూజని స్టోర్ రూమ్ నన్ను అడిగితే సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అంటుంది శాస్త్రం నువ్వు ఒక్క పది విగ్రహాలున్నా నీ రూములో మీ పూజ రూములో ఒక్క విగ్రహాన్ని చేసినా అందరికీ వెళ్ళిపోతుంది అది నిజం ఏకైవాహం జగత్యత తృతీయా మమాపరా అంటుంది పదో అధ్యాయంలో అమ్మవారు పదో పదకొండో పదో అధ్యాయం అంటే నువ్వు ఉన్నది నేను ఒక్కొక్క దాన్నే బ్రాహ్మీ మహేశ్వరి కోమారి వైష్ణ గారి నువ్వు రకరకాల రూపులు అంచేత అన్ని విగ్రహాలు ఏదో మూతతో తెచ్చుకున్నా కూడా ఒక విగ్రహం చేసినా అన్నిటికీ వెళ్తాయి నువ్వు అన్నిటికీ పూజ చేయాల్సిన అవసరమే లేదు మనకి మనం ఏం చేస్తున్నావు విగ్రహాలు ఓ నాలుగు వినాయకుళ్ళు ఐదుగు ఆంజనేయ స్వామి నాలుగు సాయి బాబా అవును కదా వీళ్ళకి మూతలు కూడా తీరు బాబు సెలకన్ పేపర్లు అయితే ఉక్కిరి బిక్కిరి అవుతుంది నేను ఎప్పుడైనా పూజ చూసావా మాకైతే అన్నట్లు అన్నట్లుంటా ఎన్ని మూర్తిస్తే మళ్ళీ కడుక్కోవాలి కదండి మార్చి రెండు విగ్రహాలు తప్పేనా నేను ప్రతిరోజు భయంతో ఇక్కడ చూపించాను ఇక్కడ చూపించాను ఇక్కడ చూపించి చూపించాలి అందరికి పూలు పెట్టాలి నైవేద్యం అందరికి దింపించాలి ఈ భ్రమలో పడి కొట్టుకుంటున్నాం అందుచేత మీరు అడిగింది మంచి ప్రశ్న నన్ను అడిగితే పూజను అంతా కొంచెం ఖాళీ చేయండి చేసి ఒక్క విగ్రహం మీకు నచ్చిన విగ్రహం కులదైవం అంటూ ఉంటారు ఆ వెంకటేశ్వర స్వామి దుర్గాలు వాళ్ళని పెట్టుకోండి ఓ దీపం పెట్టుకోండి మీకు దీక్ష ఇచ్చిన గురువుగారు ఉంటే ఆ గురువుగారు ఫోటో పెట్టుకోండి మిగతా విగ్రహాలన్నీ వీళ్ళందరినీ పిల్లల రూముల్లోనూ పిల్లల మీ ఇంట్లో పిల్లలు ఉంటారు వంటింట్లో వంటింట్లో ఉండాలి కూడా అక్కడ సమయపురి అమ్మాని ఒక అమ్మవారు ఉన్నారు ఆవిడ అక్కడ ఉంటే చాలా మంచి అగ్ని జ్వాలలా ఉంటుంది అక్కడ చైతన్యవంతమైన ఫుడ్ తయారవుతుంది అంటారు ఏదైనా సరే అన్నపూర్ణేశ్వరి విగ్రహాన్ని అక్కడ పెట్టుకోవాలి ఆవిడ రక్షణ వల్ల అమృతం అవుతుంది సరస్వతి దేవి విగ్రహాన్ని మన పిల్లలు పెట్టుకోవాలి వాళ్ళకి గురై అమ్మవారు ఉంది పొద్దున్న ఏదో ఒక దానం పెట్టుకుంటే పెట్టాలంటారు కానీ మర్నాడు కొంచెం భయం ఉంటుంది ఒకసారి ఇలా పడేస్తుంటారు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కొంచెం పొజి నేర్చుకుంటాం సో ఇలాగా మన ఇంట్లో పిల్లల్ని కూడా మనం మార్చుకోవలసి శక్తి ప్రతి విగ్రహాన్ని అన్నింటిలో మన ఎంట్రన్స్ లో వారాహిదేవి విగ్రహం పెడితే లోపలికి నెగిటివ్ ఎనర్జీ రాకుండా కాబట్టి దుర్గాదేవి హనుమంతుడు దుర్గాదేవి గణపతి ఈ మూడు విగ్రహాలు ఎంట్రన్స్ లో పెడితే లోపలికొచ్చే శక్తిని అవి చెక్ చేస్తూ ఉంటాయి వీధి శువుల ఉన్నా కూడా ఈ మూడు విగ్రహాల్లో ఒక విగ్రహం పెట్టమంటారు వాస్తులో అంటే లివింగ్ రూమ్ లోనేమో వీళ్ళ ముగ్గురులో ఒకళ్ళని హాయిగా అమ్మయ్య మాకు థ్యాంక్స్ చెప్పుకుంటాడు దేవుడు గురుగారు నామే చెప్పారు మాకు కొంచెం ఫ్రీడమ్ అనుకుంటారు డిస్ట్రిబ్యూట్ చేయండి ఏంటి నాకు పూజరం కాదు ఇల్లే దేవాలయం అవుతుంది మన ఆ ఛాన్స్ పోగొట్టుకుంటున్నాడు ఇక్కడ మాత్రం నేను ఒకసారి చెప్పాను అని అన్ని అని సినిమా వచ్చింది కదా విక్రమ్ ఎలా ఉంటాడు ఇలా తిప్పేటప్పుడు వాడి మారిపోతుంది మనందరం పరిస్థితులమే పూజ గతిలో మాత్రం ఇలా ఉంటాం ఏమవుతుందండి మనకి అవునవును నేను ప్రతి రూపంలోనూ ఒకరి క్రహం పెడితే ఈ అఫర్చి చచ్చిపోతాను పాయింట్ ఎక్కరు భయం ఉంటుంది ప్రతిరో అమ్మో గురుగారు ముఖ్యంగా ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు హాల్లో ఇంట్లో వేరే ప్లేస్లలో కాకుండా పూజ గదిలో పెట్టిన విగ్రహాలని మనం కొత్త విగ్రహాలు తెచ్చుకుంటాం అలా కొత్త విగ్రహాలు తెచ్చుకున్నప్పుడు పాత విగ్రహాలని పాత దేవుడి ఫోటోలని ఏం చెయ్యాలి అని చెప్పి ఒక సందేహం అయితే ప్రతి ఒక్కరిలో ఉంటుంది గురుగారు నిజంగా ఆ పాత విగ్రహాలని ఏం చేస్తే బాగుంటుంది అంటారు గురుగారు తెలియజేయండి నేననిదేంటే ఏదో యాధ్యకంగా చెయ్యో కాలం విరిగిపోతుంది అనుకోండి ఆ విగ్రహానికి న్యాయంగా విశాఖపట్నం వెళ్ళారు ఎప్పుడైనా అక్కడ కనక మహాలక్ష్మి గుడి ఉంది ఈ రెండు చేతులు ఉండవు మామూలుగా మొండిగా ఉంటుంది ఎందుకని గురుగారు అది ముస్లింస్ కాలంలో వాళ్ళు నా ద్వంతం చేశారు రెండు చేతులు చెయ్యి అంగవిహీనంగా ఉంటుంది మరలా పూజలు బ్రహ్మాండమే అక్కడ పూజ చేస్తే ఇంక కోట్లే మీకు చాలా బాగుంటుంది మంచి శక్తి మరి ఆవిడ చేస్తున్నారు మన ఇంట్లో విగ్రహం ఒక వేలు కొంచెం ఇలా అయినా తేదస్తున్నా ఎక్కడ తేడా ఉందా ఎక్కడ మనం ఆలోచనలోనే తేడా ఉంది పూరి జగన్నాథ విగ్రహం కూడా పూర్తిగా పెద్ద కనబడదు సో ఆ రకంగా చూస్తే ఒకవేళ విగ్రహం కొంచెం ఏదో కాస్త విరిగినట్టు అనిపిస్తే మనం బలహీనం కాబట్టి ఎప్పుడు దృష్టి వేలు విరిగింది వేలు వేలు అనుకుంటాం దాన్ని మర్చిపోవడానికి కొంచెం పక్కన పెట్టేసి అలాగని పూర్తిగా పాలయ్య వీళ్ళు ఏం చేస్తుంటారు ఎక్కడ చదువుతారో తెలియదు ఏ వీడియో చూస్తారో ఆ విగ్రహాన్ని చెట్టు కింద పడేస్తారు తప్పేనా అవును ఇన్నాళ్ళు నువ్వు పూజ చేసేవా నీ సంసారాన్ని రక్షించిందా ఒక్క వేలు కొంచెం ఇలా అయితే చెట్టు కింద పడేయడం ఎంత తప్పు బోరు మండు ఆ దేవుడు రేయ్ నిన్ను రక్షించింది నేనేం రా నన్ను బయటపడేసావు రే అని అంత వేడవుడు మరలా ప్రతి ఒక్కటి కూడా మనం పాడేయకుండా పక్కన పెడుతూ ఉంటే ఒక స్టోర్ రూమ్ లాగా అన్ని నిండిపోయి ఉంటాయి కదా గురువు గారు నేను ఒక్క విగ్రహం చాలు చాలు వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారు అంటే నాకు ఇచ్చిన విగ్రహాన్ని మళ్ళీ మీలాంటి వారు ఏదో బర్త్డేకి వస్తే అమ్మాయి ఇది పెట్టుకు చేసుకోండి చాలా బాగుంటుంది మాత్రం కూడా చెప్పండి హ్రీ మహాలక్ష్మి అన్నమా మనకి భయం గొప్ప లేదు లేదు అంత ఎందుకంటే భయం నాకు లక్ష్మీదేవి సో నా సంపద నాకు ఇక్కడ లేదు విగ్రహాల్లోనే ఉంది అంతే ఇవన్నీ కొన్ని కాన్సెప్షువల్ మిస్కీవింగ్స్ అంటారు అంచేత ఒక్క విగ్రహం పెట్టుకోండి ఎక్కువ విగ్రహాలు తెచ్చుకోవద్దు ఆ ఒక్క విగ్రహం కూడా కర్మగా లేదన్నా చిన్న భంగం అయితే పక్కనే పెట్టండి ఆ విగ్రహానికి మీరు పట్టించుకోకలేదు కొత్త విగ్రహాన్ని పెట్టండి అందుకని బయట పారేయద్దు ఆవిడ ఇంట్లో ప్రధాన దేవత ఇంటికి అధిష్టాన దేవత ఇంటి యజమాని యజమాని తరుగుతామమ్మా చెట్ల కింద విగ్రహాలు ఫోటోలు అన్ని పడేస్తూ ఉంటారు చాలా భయంకరమైన పాపం అది నన్ను అడిగితే ఎవడు ఎవడున్నాళ్ళు రక్షించేయడో వాడిని కారుణ్యం లేకుండా పడేస్తాం అంతేత విగ్రహాలు కొత్త విగ్రహాలు అసలు తేవడమే తప్పు కొత్త విగ్రహాలు ఎందుకు తెస్తున్నారు ఇది బాధపడిపోయింది అని కాదు కొత్త విగ్రహాలు ఎందుకు తెస్తున్నారు అది రీజన్ లేదు ఇది విరిగిపోయింది ఓకే వ్యాలిడ్ రీజన్ అప్పుడు ఆ విగ్రహాన్ని అక్కడే పెట్టి కొత్త విగ్రహాన్ని పెట్టుకో మళ్ళీ దానికి పువ్వు పెట్టాల్సిన పని లేదు మీకు అంతకీ మైండ్ ఇది అయితే పూరిలో ఒకసారి ఆ శక్తిని తీసి ఇంకో విగ్రహంలో పెట్టేస్తారు మీకు తెలుసు ఈ పాద విగ్రహాన్ని తీసి శ్మశానాన్ని తీసుకెళ్ళిపోతారు అక్కడ భగవంతుడికి శ్మశానం ఉంది అక్కడ పెట్టేస్తారు ఈ విగ్రహం ఇంకా దీంట్లో శక్తి లేదు పోనీ అదేదైనా మీకు తెలుసుకుని ఈ పాద విగ్రహండి మా ఆవాహి దేవ్యో సర్వదే దేవతాభ్యం అని చెప్పి ఇలా చూపించి దీంట్లో ప్రవేశించుగాక అని చెప్పి మైండ్ దాంట్లో సెట్ అయిపోయి ఇంకా అది మామూలు వేగి అలాగనే చేసుకో ఏదో చేయండి గురుగారు మనం చేసే పనుల వల్ల మనకు పాపపు కర్మలు రకరకాల కర్మలు వస్తుంటాయి అంటారు మరి ఆ కర్మల నుంచి మనం బయటపడాలి అంటే ఖచ్చితంగా ఆధ్యాత్మిక మార్గంలో నడవాలని ఎక్కువగా భగవత్ ఆరాధనలో ఉండాలని చెప్తుంటారు కదా ముఖ్యంగా మనం చేసే పూజలకి ఫలితం రావాలన్నా కూడా ప్రత్యేకమైన తిథులు పర్వదినాల్లో చేసే పూజలకు ఎక్కువగా ఫలితం వస్తుంది అని చెప్తుంటారు కదా అలా చూసుకుంటే శ్రావణ మాసం ఈ మాసం అంతా కూడా మనకి ఎంతో ముఖ్యమైన పండుగలు పర్వదినాలు ప్రతి ఒక్క వారం ప్రతి ఒక్క తిథి కూడా ఎంతో ముఖ్యమైన తిదిగానే చెప్పుకుంటాం మరి ఈ మాసాన్ని మనం ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు అంటారు ఎటువంటి పూజా విధానం ఆచరించవచ్చు అంటారు గురుగారు తెలియజేయండి బాగా పంచపక్ష పరమాణాల పెడితే ఎలా ఉంటుందో ఆషాఢంలో కొట్టు కొట్టుకుని వాడికి శ్రావణం వస్తే ఎలా ఉంటుంది ఆషాఢం శూన్యమాసం శూన్యమాసం ఏ పండగా ఉండదు ఉండదు రిలేషన్షిప్ కూడా డిస్టర్బ్ అవుతుందని అత్తగారు కొత్త కూడా ఒక గడపలు దాటకూడదు అంటారు అంటే అంటే ఏమిటి ఇది ఎంతను ఆ టైంలో నేచర్ నుండి వచ్చే శక్తి ఆల్మోస్ట్ నల్ మనకి నేచర్ లేకపోతే మనం బతకలేము భగవంతుని మనం నమ్మినా నమ్మకపోయినా ప్రకృతి రూపంలో ఉన్నటువంటి అంతరా వ్యాపించిన శక్తే భగవంతుడు